నేను మళ్ళీ మళ్ళీ చెప్తుంటాను, ఎవరినో విమర్శించాలని, ఏ విధమైనటువంటి ఈర్ష్యా ద్వేషాలు ప్రదర్శించాలని లేకుండా కేవలం ధర్మం కోసమే నేను వీడియోలు చేస్తుంటాను. పండ్లు కావాలి. ఆ పండ్లు మనకు కావాలి అంటే ఆ పండు పండటానికి ఆధారమైనటువంటి మొదటిది పువ్వు కావాలి. ఆ పూలు పూయాలి అంటే ఆ పూలు పూయడానికి ప్రధాన కారణమైనటువంటి ఆకు కొమ్మలు రావాలి. ఆ ఆకు కొమ్మలు రావాలి అంటే పూలనివ్వడం కోసం ప్రధాన ఆధారమైనటువంటి ఆకు కొమ్మలు రావాలంటే పెద్ద కొమ్మలు పెరగాలి. ఈ పిల్ల కొమ్మలు పెరగడానికి బలాన్ని ఇవ్వాలంటే ప్రధానమైనటువంటి ఆధారం కావాలి అంటే కొమ్మలు పెరగాలి. ఈ కొమ్మలు పెరగడానికి బలం కావాలి అంటే చెట్టు మొదలు బలంగా ఉండాలి. అంటే చెట్టు మొదలు బలంగా ఉంటేనే కొమ్మలు వస్తాయి. కొమ్మలు బలంగా ఉంటేనే ఆకులు, ఆకులు బలంగా ఉంటేనే పువ్వులు పూస్తాయి. పువ్వులు బలంగా ఉంటేనే కాత కాస్తుంది. కానీ పండ్లకు బలమిచ్చేది పువ్వు, పువ్వుకు బలమిచ్చేది ఆకు, ఆకు కొమ్మలకు బలాన్నిచ్చేది పెద్ద కొమ్మలు, పెద్ద కొమ్మలకు బలాన్నిచ్చేది చెట్టు మొదలు. కానీ ఆ చెట్టు మొదలు పెరగాలి అంటే భూమి లోపల ఉన్నటువంటి పెద్ద ఏరు బలంగా దానికి కావలసినటువంటి సౌకర్యాన్ని పంపిస్తుండాలి. ఆ పెద్ద ఏరును ఆధారంగా చేసుకుని మొదలు పెరుగుతుంది, కొమ్మలు పెరుగుతాయి, ఆకులు పెరుగుతాయి, పువ్వులు పెరుగుతాయి, పంటలు పండుతాయి. అదేవిధంగా ఏ కుటుంబమైనా పిల్లా పాపలతో చల్లగా, చక్కగా, హాయిగా, సంతోషంగా ఉండాలంటే స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనదే. కానీ ఆ చెట్టుకు కావలసినటువంటి బలాన్నిచ్చే పెద్ద ఏరు ఏదైతే ఉందో పురుషుడిది ఆ పెద్ద ఏరు పాత్ర. చాలామంది గమనించలేకపోతుంటారు. పైకి కనిపించే కొమ్మలు, పువ్వులు, పండ్లు చూసి మురిసిపోతుంటారు. కానీ అవన్నీ అందాలంటే పెద్ద ఏరు బలంగా ఉండాలి. పెద్ద ఏరు పురుషుడు, కుటుంబానికి యజమాని, భార్య పిల్లలను శక్తి కొద్దీ చూసుకునేటువంటి పురుషుణ్ణి నిరంతరం ఏ స్త్రీ అయినా పూజిస్తే చెట్టు బలంగా ఉంటుంది, పంట బలంగా ఉంటుంది.